శాతం మించుతాయని చెప్పి అడ్డంకులు కల్పించడం అనేది ఈడబ్ల్యూఎస్కు లేని అడ్డంకులు ఇక్కడ నలభై రెండు శాతంకి ఎందుకు వస్తున్నాయనే విషయం జవాబు చెప్పాల్సిన వ్యవస్థలు జవాబు చెప్పే రోజు. ఇకపోతే రాష్ట్రానికి ఒక తీరు రిజర్వేషన్ల విధానం నా బీసీల పట్ల ఉండద్దని కోరుతున్నాను.
కొద్దిగా జరగరా నన్ను అక్కడ చేసేది ఏముంది? మీరు మేము కొద్దిగా వీడియో తీసుకుంటాం కదా.
దేశం ఒకటే, రాజ్యాంగం ఒకటే అయినప్పుడు ఎక్కడ బీసీల జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వడం అనేది న్యాయమని భావించుకున్నప్పుడు మరి తమిళనాడులో యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వడం వల్ల, ఎస్సీ ఎస్టీలకు అక్కడ పంతొమ్మిది శాతం రిజర్వేషన్ ఉండడం వల్ల అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు జరుగుతుంది. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు జరగడానికి పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందడానికి దారితీసింది, దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి దారితీసింది. మరి ఒక రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ ఇవ్వడానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టి కాపాడుతున్న ప్రభుత్వాలు తెలంగాణకు ఎందుకు వర్తించదని చెప్పి నేను స్పష్టంగా అడగాల్సిన పరిస్థితి వచ్చేది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైతే ఈ విషయాన్ని ప్రధాన ఎజెండాగా మార్చడంలో, అన్ని రాజకీయ పక్షాల ముందు ఈ అంశాన్ని ప్రధాన ఎజెండాగా మార్చడంలో వాళ్ళ మనసావాచన లేకపోయినా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించకపోతే, అంగీకరించకపోతే బీసీ ప్రజలు, సమస్త పేద వర్గ ప్రజలు దూరం అవుతారనే భయంతోటైనా గౌరవంతోటైనా సరే అన్ని రాజకీయ పక్షాలు నలభై రెండు శాతానికి అంగీకరించాల్సిన పరిస్థితి నెట్టబడ్డాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం సాంకేతికంగా ఒకవేళ చట్ట పరిధిలో అంశమైతే లేదా కోర్టు పరిధిలో అంశం అవుతే నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తమిళనాడు అంశాన్ని ఎక్కడ అడ్డుకోనప్పుడు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల యాభై శాతం మించిన న్యాయవత్త అడ్డుకోనప్పుడు ఇక్కడ తెలంగాణలో నా బీసీల అంశాన్ని అడ్డుకోవడం అనేది ఎలా న్యాయం కూడా అనిపించట్లేదని కూడా మేము భావిస్తున్నాం. ఇకపోతే పార్లమెంట్లో ఈ అంశంగా మారితే ప్రధానంగా ఈ దేశం మొత్తం నైన్టీ ఫైవ్ పర్సెంట్ పైగా అన్ని రాజకీయ పక్షాలు ప్రధానంగా రెండు పక్షాల వెనుకనే నిలబడ్డాయి. కేంద్రంలో అధికారంలో బీజేపీ, ఎన్డీఏ ఉంది, ప్రతిపక్ష పార్టీ కేంద్రంలో ఉండబడే కాంగ్రెస్, ఇండియా పార్టీలు ఉన్నాయి. అంటే రెండు పార్టీలకు సంబంధించిన, రెండు అలయన్స్కు సంబంధించిన రెండు ప్రధాన పార్టీలు తలుసుకుంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించడం, దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చడం అనేది పెద్ద సమస్యే కాదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. కాబట్టి చొరవ తీసుకోవాల్సిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు చొరవ తీసుకున్నాడు. ఈ విషయంలో మరింత ముందుకు తీసుకెళ్లి ఇక్కడ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఈ అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ కూడా పెద్దలు రాహుల్ గాంధీ గారిని కూడా ఎంబడి తీసుకొని ప్రధానమంత్రి గారిని కలిసి అక్కడ సమస్య పరిష్కారం దిశగా ముందు అడిగేయగలిగితే ఖచ్చితంగా కేంద్రం ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉన్నదని చెప్పి మేము భావిస్తున్నాం. కేంద్రంలో ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నది బీసీ పెద్దలు అనే విషయం, గౌరవ నరేంద్ర మోడీ గారు బీసీ అనే విషయం, ఒక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిన తనే, అదే సమయంలో మహిళా బిల్లు తీసుకొచ్చితే మద్దతు ఇచ్చిన రాజకీయ పక్షాలు ఉండడం వల్ల అది కూడా పాస్ అయింది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లకు న్యాయబద్ధమైన వాటా ఒక తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇస్తే అది బీజేపీకే కాకుండా అది పార్లమెంట్లో ప్రతిపక్ష పట్టుకుండబడే కాంగ్రెస్కు సమాజం ఎవరికి అండగా ఉండాలో వాళ్ళకి అండగా నిలబడుతుంది. కానీ సమస్య పరిష్కారానికి మాత్రం ఆ ఇద్దరు చొరవ తీసుకోవాల్సిందిగా, ప్రధాన చొరవ ఇక్కడ తీసుకొని కేంద్రానికి దగ్గరికి అఖిలపక్షం తీసుకెళ్లాల్సిందిగా సోదరు రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అంశాన్ని బీజేపీ పెద్దలు కూడా, తెలంగాణ బీజేపీ పెద్దలు కూడా పార్లమెంట్లో సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉన్న సమస్య కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెడితే ఏ సమస్య అయినా పరిష్కరించుకునే శక్తి అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఉన్నది కాబట్టి ఇక్కడ బీజేపీ తెలంగాణ పెద్దలు కూడా చొరవ తీసుకుని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అఖిలపక్షం వెళ్లి ప్రధానమంత్రి గారిని ఒప్పించే ప్రయత్నంలో ముందడుగేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
C P I M L C Neelakanti Satyam గారు.